ఇగో భారతదేశంలో దాన్ని ఏమంటారు, education is crime in Pakistan అని చెప్పేసి మన వాళ్ళు కామెంట్ పెడతారు, కానీ ఇండియాలో కూడా క్రైమే అన్నట్టుగా తయారవుతుంది. ఎంత దిగజారిపోతున్నారు నాయన అంటే, ఆడెన్నో మోనాలిసా భోస్లే వస్తే కుంభమేళ కనిపెట్టినామెను వందల వందలు వేల వేలు ఫోన్లు ఎత్తుకుని ఎగబడి ఉరుకుతురు. ఓటేసి నీకు రారా గాడిద కొడుకులారా అంటే ఒక్కడు ఓటేయడానికి నిలబడరు. హైదరాబాద్ లాంటి నగరాలలో, బెంగళూరు, కర్ణాటక, ఇంకా చెన్నై, ముంబై, నువ్వు ఏ టౌన్ అయినా తీసుకో భారతదేశంలో ఓట్లు వేయడానికి ఒక్కళ్ళు లైన్లో కనబడడు. ఇటువంటి అడ్డమైన కార్యక్రమాలు కనబడతారు. అయితే ఇప్పుడు ఛావా అనే సినిమా వచ్చింది తెలుసు కదా, చాలా పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది ఛావా. తెలుగులో కూడా డబ్ చేసి రిలీజ్ చేసిరు, అన్ని భాషలలో కూడా సెన్సేషన్ అవుతుంది. అయితే ఛావాలో ఒక సీన్ను తీసుకొని ఎట్లాగా పడుతుందో చూద్దాం. Chhava సినిమా ఎఫెక్ట్ బంగారం కోసం జనం తవ్వకాలు, ఆ అసిర్గఢ్ కోట ప్రాంతానికి భారీగా తరలి వస్తున్న జనం. ఈ ముచ్చట ఏందో ఒకసారి మొత్తం చూస్తా. ఇటీవల రిలీజ్ అయిన హిందీ సినిమా ఛావాలో మధ్యప్రదేశ్లోని బుర్ఖాన్పూర్లో గల ఆసిఫ్గఢ్ కోట ప్రాంతంలో బంగారు గనులు ఉన్నాయని పేర్కొనడంతో, అయితే ఆ సినిమాలో ఒక సీన్ ఉంది, ఆడపోయి బంగారు గనులు ఉన్నాయి ఆడ దాచిపెట్టిరని. ఇక దాన్ని ఆ సినిమా సీన్ చూసి ఎట్లా వేరు చూడు, లైట్లు పట్టుకొని పోయి తాగుతురట.
చూపించాలా వీడియో?
వీడియో ఉందా ఇంకా? ఉంటే ఒకసారి అది మెయిల్ చేయి.
పంపిస్తాను.
జనం పెద్ద సంఖ్యలో వచ్చి అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. రాత్రి కాగానే సమీప గ్రామాల ప్రజలు టార్చ్ లైట్లు, జల్లెడలు, మెటల్ డిటెక్టర్లతో వచ్చి తవ్వకాలు జరుపుతూ మట్టిని జల్లెడ పడుతున్నారు. బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్ నటించిన ఛావా చిత్రంలో ఒక సన్నివేశంలో బుర్ఖాన్పూర్లో ప్రాంతంలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ మిలిటరీ క్యాంప్గా ఉండేది. ఆ ప్రాంతంలో బంగారం గనులు ఉండేవని చూపించారు. దానికి తోడు అక్కడికి ఓ దర్గా సమీపంలో జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా ఇటీవల ఓ జేసీబీ యంత్రం మట్టిని తవ్వి స్థానిక రైతుల పొలంలో పోయగా అందులో మొఘల్ కాలం నాటి బంగారం, వెండి నాణేలు దొరికాయని ప్రచారం జరిగింది. ఇది ముచ్చట. పంపించినావా? అదే టైంలో ఒక జేసీబీతో చదివితే మొఘల్ కాలం నాటిది ఒక పెట్టెలు దొరికినాయట. ఏమంటారు చూడు,
లైట్లు పెట్టుకొని మరి
లైట్లు పెట్టుకొని తాగుతురా?
అది ఇది టార్చ్ లైట్లు.
కరువు పని పెట్టుకోండి సపరేట్గా.
కరువు పని. తవ్వినందుకు పైసలు ఇవ్వాలి వాళ్ళకి.
గవర్నమెంట్ పెడితే అయిపోతాయి కన్నా.
ఇగో Chhava సినిమా ఎఫెక్ట్ బంగారం తవ్వకాలకు జనాలు ఎట్లా ఎగబడుతారో చూడరు ఒకసారి.
ఆడలేవు రాలేవు.
నేను కూడా చూద్దాం మనకి అట్లా.
यहाँ पे लोग सोना खोद रहे हैं। ये देखो पूरी उजाला ही उजाला कर दिया है। और ये खेत में ऐसा पाया गया है कि सोना निकल रहा है।
రామశంకర
तो सब लोग गैती पावड़ा तगारी चालना सब ला के यहाँ पे खोद खोद के सोना के सिक्के निकाल रहे हैं। ये देखिए कितनी पब्लिक की कितनी भीड़ है।
దొరికితే గవర్నమెంట్ వేసుకుపోతుంది, దొరికితే గవర్నమెంట్ వేసుకుపోతుంది.
ये देखो, ये देखो,
గవర్నమెంట్ వీళ్ళకి తెలియని ముచ్చటే.
ये देखिए।
మీకు
పోలీసు వాళ్ళు వచ్చాడు అప్పుడు.
వస్తారు. అయితే వీళ్ళకి తెలియని ముచ్చట ఏంటంటే, సరే కష్టపడ్డావు, తెలంగాణ కింద మీద పడి తవ్వినవు, పుచ్చుకున్న నిజంగానే ఆడ బంగారం దొరికింది అనుకో, అది ప్రభుత్వానికి అవుతుంది, మీది ఎందుకు అవుతుంది బిడ్డ? ప్రభుత్వం తీసుకుపోతుంది. ఈ మొఘల్ సామ్రాజ్యందో లేకపోతే ఆ సామ్రాజ్యాన్ని ఇప్పటిది కాదు అప్పటిది అని ఏదో యాంటిక్ పీస్ అని తీసుకుపోయి మ్యూజియంలో పెడతారు. ఇక మీ పని వస్తుంది అవుతుంది. గీ తవ్వేదేదో, గీ యూనిటీ ఏదో, ఏదైనా కొన్ని ఊర్లకి కొండలు గుట్టలు అడ్డుగా ఉంటాయి, రోడ్డు లేని పరిస్థితి ఉంటుంది. ఎంతమంది వీళ్ళందరూ పట్టుకపోవాలి, వీళ్ళకి పనిష్మెంట్ ఏం చేయాలంటే రోడ్డు లేని ఊర్లు ఏవైతుంటాయో ఆడ రోడ్డు తవ్విపియాలి వీళ్ళతో అందరితో. గింత అజ్ఞానులా, గింత నాలెడ్జ్ లేకుండా సినిమాలు చూపెట్టిన సీన్లా ఆ ఏట్ల అలా మొత్తం సముద్ర గర్భంలో మరి బంగారం ఇట్లా పొంగుతుందట, పోయి దుంకురు వాళ్ళంతా. ఓకే, అందులో మొఘల్ కాలం నాటి బంగారం వెండి నాణాలు దొరికాయని ప్రచారం జరిగింది. అప్పటి నుంచి సమీప గ్రామాల ప్రజలు ఆ ప్రాంతానికి తరలివచ్చి బంగారం కోసం తవ్వకాలు జరుపుతున్నారు. అయితే తవ్వకాలపై అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోలేదని స్థానికులు చెప్పారు. కాగా ఆ ప్రాంత ఎస్పీ మాట్లాడుతూ అనధికారిక తవ్వకాలు జరిపిన వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వీలైతే వాళ్ళే ఆఫీసర్లు నలుగురు తవ్వురి దొరికితే మాకు ఈరని కూడా చెప్పే పరిస్థితి ఉంది. అంత అంటే వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఉంటుంది ఇవాళ రేపు. సో ఇది Chhava సినిమా ఎఫెక్ట్ తోటి బంగారం కోసం జనాలు తవ్వుకాలట, పిచ్చి జనాలు. ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టకూడదు. సినిమాలు వేరు, రియల్ లైఫ్ వేరు. ఆ వెనకాల అవి ఏడ ఎప్పుడెప్పుడు జరిగినాయో ఇక్కడ ఏం ఉన్నాయో ఏమో తెలియదు. ఏడు ఆడలే మొత్తం తవ్వేసినాం మనం. ఎక్కడున్నాయి మొత్తం అడవి ప్రాంతాలని మొత్తం తవ్వి పడేసినాం మనం. ఎక్కడ ఉన్నాయి సహజ సంపద ఏమైనా ఉందా? బంగారం లేదు, బొగ్గు తవ్వుతాం, పెట్రోల్ లేదు, ఏ ఖనిజ సంపద మిగలలేగా. మనిషి అడుగు పెడితే సర్వనాశనమే. అదేదో వీడియో ఉన్నట్టే.